ఐ విల్ మూవ్ ఐ విల్ మూవ్ ద కోచ్ ఐ విల్ మూవ్ ద కోచ్ అందరూ ఉద్యోగాలు అందరూ ఉద్యోగాలు ఊడిపోయే విధంగా నేను కొట్టుకుపోతాయి కర్ణాటకలో జగన్మోహన్ రెడ్డిపై సంచలన కేసు నమోదైంది ఏ క్షణంలో అయినా అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది ఇంతకీ కర్ణాటకలో జగన్మోహన్ రెడ్డిపై కేసు పెట్టింది ఎవరు ఏమని కేసు పెట్టారు అసలు కర్ణాటక పోలీసులు నిజంగా అరెస్ట్ చేయబోతున్నారా లేకపోతే నేనేమన్నా బొంబాయి కబుర్లు అనుకుంటున్నారా అనేటువంటి సంచలన అంశాన్ని ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరో నెల గుర్తు చేయించండి ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలుగా అందరి మీద కేసులు పెట్టి కక్ష తెచ్చుకుంటున్నటువంటి దౌర్భాగ్యం మనందరికీ తెలుసు సరే తన మీద కూడా తను చేసినటువంటి అవినీతి పనులకి అక్రమాలకి దుర్మార్గాలకి దోపిడీలకి ముప్పై రెండు కేసులు తన డిక్కీ కింద ఉన్నాయి పదకొండు ఈడీసీబీఐ ఛార్జ్షీట్లు ఉన్నాయి అనేది మనందరికీ తెలుసు అతనేం సచీనుడు కాదు ఓకే అయితే ఇప్పుడు కర్ణాటకలో ఒక కొత్త కేసు అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు తెలిసి అంటే నాకు తెలియకుండా ఎన్నైనా ఉండొచ్చు ఎందుకంటే ఎట్లా పనులు చేసేవాళ్ళ మీద ఏ కేసులు ఉండవో మనకు తెలీదు బట్ కర్ణాటకలో ఒక కొత్త కేసు నమోదవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది తన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే మొట్టమొదటి కేసుగా తేల్తా ఉంది ఏదయ్యా ఈ కేసు అంటే జగన్మోహన్ రెడ్డి భారతీయ సిమెంట్ అనేటువంటి సిమెంట్ కంపెనీ పెట్టాడు కదా సరే వేరే ఊరిదైనా కావచ్చు కానీ సిమెంట్ కంపెనీ అయితే జగన్మోహన్ రెడ్డి గారిది నాకు తెలిసి ఆయన ఆ త్వరలోనే నడిచింది ఇప్పుడు మరి మార్చుంటారు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి మొత్తానికి ఆ రోజు ఆ భారతీయ సిమెంట్ అనేటువంటి కంపెనీ పెట్టేటప్పుడు కర్ణాటకలోని ఒక వ్యక్తి దగ్గర దాదాపు యాభై కోట్ల రూపాయలు డబ్బు తీసుకున్నట్టుగా ఆ తర్వాత అతన్ని బలవంతంగా గన్ను పెట్టి అంటే బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా జగన్మోహన్ రెడ్డి మీ అందరూ తెలుసు కదా ఏలాంకలో ఆ ప్యాలెస్ దగ్గరికి పిలిపించుకొని మాట్లాడదామని చెప్పి నీకు వచ్చిన ఆదాయంలో డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పి ఆదాయం ఇస్తామని చెప్పి అతను ప్యాలెస్కి వచ్చిన తర్వాత గన్ను పెట్టి అతని షేర్లు మొత్తం కూడా రాపించుకున్నట్టుగా తెలుస్తూ ఉంది దీని మీద అతని మునిమనవడి ఇప్పుడు అంటే ఆ రోజుల్లో అతను ఎవరో పాపం తొంభై సంవత్సరాల ముసలు అతను ముని అతని ఇప్పుడు కర్ణాటకలో కేసు పెట్టడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది ఆ కేసు మీద కర్ణాటక పోలీసులు కూడా చాలా తీవ్రంగా ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది ఎందుకంటే ఒక కన్నడ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తే వాళ్ళు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరనేది మనకు వస్తున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం బీవీఆర్ సొల్లు చెప్తున్నావు కదా అని మీరు అనొచ్చు మరి మార్గదర్శి కేసులో రామోజీరావు గారి ఎవరో యూరి రెడ్డి అంట యారి రెడ్డో యూరి రెడ్డో ఎవడైతే వెనకైతే తోకలో అయితే ఆ రెడ్డి అనేది అయితే ఉంది యూరి రెడ్డి అని అంట ఆ రెడ్డి ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండులో అంటే ఎప్పుడు దాదాపు అరవై ఒక్క సంవత్సరాల క్రితం అంటే నేను పుట్లే అంటే వయసు ప్రకారం చూసుకుంటే మా నాన్నగారు కూడా పుట్లే మా తాతగారి కాలంలో అనమాట ఆ రోజుల్లో ఐదు వేల రూపాయలు మార్గదర్శిలో పెట్టుబడి అంటే వాటా కోసం ఐదు వేల రూపాయలు పెట్టుబడి ఇచ్చాడంట అయితే దానికి వాళ్ళ కొడుకో మనవడో ఇప్పుడు ఎవడో వచ్చి అంటే వాడు అసలు ఆంధ్రప్రదేశ్లో లేడు తెలంగాణలో వాడు లేడు అంటే కంబైడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా వాడు వాడు నివసించరా ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడో ఢిల్లీ దగ్గర ఉంటున్నాడంట వాడు నిన్నో మొన్నో వచ్చి ఆంధ్రప్రదేశ్లో కేసు పెడితే రామోజీరావు గారి పైన ఆయన కోడలు శైల జాకరణ పైన దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది ఎంత దౌర్భాగ్యం అంటే వాళ్ళ దగ్గరే ఉన్న ఆధారం ఉందా ఏమి లేదు వచ్చి నోటి మాటగా అప్పుడెప్పుడో అరవై ఒక్క సంవత్సరాల క్రితం పెట్టుబడి పెట్టారంట కంపెనీలో కోసం రామోజీరావు మోసం చేశాడంట గన్ను పెట్టాడంట షేర్లు రాబించుకున్నాడంట ఏం దౌర్భాగ్యం నాకు అర్థమైతే లేదు సరే ఇదంతా జరిగిందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ సపోజ్ ఇప్పుడు కేసు పెట్టినటువంటి రెడ్డి కొడుకు రెడ్డి ఇప్పుడు పోయి ఉన్నాడు ఆ ఆ రెడ్డి కొడుకు ఏడున్నాడయా అంటే అతను ఢిల్లీలో ఉన్నాడు అతను బతుకుతుంది కూడా అక్కడే అంటే నివాసం కూడా అక్కడే తాత్కాలికంగా బోలా కంప్లీట్గా అతను అక్కడే ఉంటున్నాడు అయితే కేసు పెడితే ఆడ పెట్టాలి అతను లేదంటే ఘటన ఎక్కడైతే జరిగిందని ఆరోపిస్తున్నారో హైదరాబాద్లో అంటే గన్ను పెట్టింది కానీ బెదిరించింది కానీ లేదా రామోజీరావు గారిని నివసిస్తుంది కానీ లేదా మార్గదర్శి కంపెనీ హెడ్ క్వార్టర్ కానీ అన్ని హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి తెలంగాణలో కేసు పెట్టాలి కానీ ఇక్కడైతే కేసు ఫేక్ కేసు పెట్టి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కుదరదు కదా ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఫేక్ కేసు పెట్టి నలభై రోజులుగా ఆయన రాజమండ్రి జైల్లో ఉంచారు వాళ్ళ తదుపరి టార్గెట్ ఎవరు రామజీరావు గారు కాబట్టి ఆయన మీద ఒక ఫేక్ కేసు కోసం ఓ పరిమాలినటువంటి ఎడ్డిని తీసుకొచ్చి ఈ పరిగణినటువంటి కేసు మీరు పెట్టించినప్పుడు ఇదే పని ఇదే కథ రేపటి రోజున మీకొస్తే మీ బతుకులు ఏమవుతాయనేది సింతాకథ కూడా ఆలోచించట్లేదా మీకు అర్థమవుతలేదా ఒక్క జగన్మోహన్ రెడ్డికి ఇది వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అదేవిధంగా ఈ కేసులకు సహకరించేటువంటి ప్రభుత్వ అధికారులు పోలీసులు మీ అందరి మీద కూడా మీ ఆస్తుల మీద మీ వ్యాపారాల మీద కూడా పొద్దున ఎవడో హడో ఆ రోజుల్లో మా మొత్తాత్తు ఒక ఐదు వేలు ఇచ్చాడు యాభై రూపాయలు ఇచ్చాడు వంద రూపాయలు ఇచ్చాడు కాబట్టి ఇవాళ కేసు పెట్టాలి మమ్మల్ని బెదిరించారు అంటే వాటి మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇదే పని ఇప్పుడు ఎవడన్నా కర్ణాటకలో చేస్తే అంటే ఎవడన్నా కొంచెం ఒక్కరొకటి తెలియదల్లోడు మీ బతుకులు ఏమవుతాయి నిజంగా అక్కడ ప్రభుత్వం కనుక మిమ్మల్ని టార్గెట్ చేయదలుచుకుంటే మీ పరిస్థితి ఏమవుద్ది అసలు వాళ్ళు వీలు ఎందుకు హ్యా శర్మిలా గారు కేసు పెడితే ఏమైంది పరిస్థితి అంటే షర్మిలా గారికి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తిలో వాటా వీయలేదు కదా ఆమె బహిరంగ చెప్పింది కదా మరి ఆ కేసు అంటే తెలంగాణలో అంటే సరే పెడితే తీసుకోకపోవచ్చు కర్ణాటకలో కేసు పెడితే మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమవుద్ది అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి అరవై ఒక్క సంవత్సరాల క్రితం మార్గదర్శిలో పెట్టుబడి కోసం వాడి డబ్బులు పెట్టేదింది ఇప్పుడు వాడు కొడుకు వచ్చి కేసు పెట్టేది అరవై ఒక్క సంవత్సరాల తర్వాత దాని మీద కేసులు మొదటి శ్రామజీరావు గారి ఆరణ రంగం సిద్ధం చేసుకోవడం ఏంది ఎంత దౌర్భాగ్యం జరుగుతూ ఉంది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైగా ఎవరైతే ఆ యూరిరెడ్డి అనేవి పెట్టాడు పెట్టుబడి పెట్టాడని చెప్తున్నారో వాడి సచరిత్ర ఏందో ఒకసారి తెలుసా మీకో వాడు దేశ ద్రోహం కేసు మీద ఈ దేశం నుండి పారిపోయినటువంటి దౌర్భాగ్యుడట నేను తెలుసుకున్న తర్వాత ఎవరైనా మొత్తానికి యూరిరెడ్డి రామోజరావు గారికి డబ్బు ఇచ్చారంటే అతను దేశ ద్రోహం కేసు మీద ఇప్పుడు పంతొమ్మిది వందల అరవైలో దేశ ద్రోహం కేసు మీద భారతదేశం విడిచి పారిపోయినటువంటి అంట అటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులను తీసుకొచ్చి కేసు పెట్టించారంటే ఈ కేసులో ఏముందనేది రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించి గమనించండి కర్ణాటకలో జగన్మోహన్ రెడ్డిపై సంచలన కేసు నమోదైంది ఏ క్షణంలో అయినా అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది ఇంతకీ కర్ణాటకలో జగన్మోహన్ రెడ్డిపై కేసు పెట్టింది ఎవరు ఏమని కేసు పెట్టారు అసలు కర్ణాటక పోలీసులు నిజంగా అరెస్ట్ చేయబోతున్నారా లేకపోతే నేనేమన్నా బొంబాయి కబుర్లు అనుకుంటున్నారా అనేటువంటి సంచలన అంశాన్ని ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరో నలుగురితో చేయించండి ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలుగా అందరి మీద కేసులు పెట్టి కక్ష తెచ్చుకుంటున్నటువంటి దౌర్భాగ్యం మనందరికీ తెలుసు సరే తన మీద కూడా తను చేసినటువంటి అవినీతి పనులకి అక్రమాలకి దుర్మార్గాలకి దోపిడీలకి ముప్పై రెండు కేసులు తన డిక్కీ కింద ఉన్నాయి పదకొండు ఈడీసీబీఐ ఛార్జ్షీట్లు ఉన్నాయి అనేది మనందరికీ తెలుసు అతనేం సచీనుడు కాదు ఓకే అయితే ఇప్పుడు కర్ణాటకలో ఒక కొత్త కేసు అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు తెలిసి అంటే నాకు తెలియకుండా ఎన్నైనా ఉండొచ్చు ఎందుకంటే ఇక్కడికి పనులు చేసేవారి మీద ఏ కేసులు ఉండాయో మనకు తెలీదు బట్ కర్ణాటకలో ఒక కొత్త కేసు నమోదవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది తన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే మొట్టమొదటి కేసుగా తేస్తూ ఉంది ఏదయ్యా ఈ కేసు అంటే జగన్మోహన్ రెడ్డి భారతీయ సిమెంట్ అనేటువంటి సిమెంట్ కంపెనీ పెట్టాడు కదా సరే వేరే ఊరిదైనా కావచ్చు కానీ సిమెంట్ కంపెనీ అయితే జగన్మోహన్ రెడ్డి గారిదే నాకు తెలిసి ఆయన త్వరలోనే నడిచింది ఇప్పుడు మరి మార్చుంటారు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి మొత్తానికి ఆ రోజు ఆ భారతీయ సిమెంట్ అనేటువంటి కంపెనీ పెట్టేటప్పుడు కర్ణాటకలోని ఒక వ్యక్తి దగ్గర దాదాపు యాభై కోట్ల రూపాయల డబ్బు తీసుకున్నట్టుగా ఆ తర్వాత అతన్ని బలవంతంగా గన్ను పెట్టి అంటే బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా జగన్మోహన్ రెడ్డి మీ అందరూ తెలుసు కదా ఎలాంకలో ఆ ప్యాలెస్ దగ్గరికి పిలిపించుకొని మాట్లాడదామని చెప్పి నీకు వచ్చిన ఆదాయంలో డబ్బులు రిటర్న్ అని చెప్పి ఆదాయం ఇస్తాయని చెప్పి అతను ప్యాలెస్కి వచ్చిన తర్వాత గన్ను పెట్టి అతని షేర్లు మొత్తం కూడా రాపించుకున్నట్టుగా తెలుస్తూ ఉంది దీని మీద అతని ముని మనవడిపుడు అంటే ఆ రోజుల్లో అతను ఎవరో పాపం తొంభై సంవత్సరాల ముసలి అతను అంట అతని మునిమనవుడు ఇప్పుడు కర్ణాటకలో కేసు పెట్టడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది ఆ కేసు మీద కర్ణాటక పోలీసులు కూడా చాలా తీవ్రంగా ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది ఎందుకంటే ఓ కన్నడ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తే వాళ్ళు ఒప్పుకోవటానికి సిద్ధంగా లేరనేది మనకు వస్తున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం బీవీఆర్ సొల్లు చెప్తున్నావు కదా అని మీరు అనొచ్చు మరి మార్గదర్శి కేసులో రామోజీరావు గారి ఎవరో యూరి రెడ్డి అంట యారి రెడ్డో యూరి రెడ్డో ఎవడైతే వెనకైతే తోకలో అయితే ఆ రెడ్డి అనేది అయితే ఉంది యూరి రెడ్డి అని అంట ఆ రీటి ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై రెండులో అంటే ఎప్పుడో దాదాపు అరవై ఒక్క సంవత్సరాల క్రితం అంటే నేను పుట్టలే అంటే వయసు ప్రకారం చూసుకుంటే మా నాన్నగారు కూడా పుట్టలే మా తాతగారి కాలంలో అనమాట ఆ రోజుల్లో ఐదు వేల రూపాయలు మార్గదర్శిలో పెట్టుబడి అటు వాటా కోసం ఐదు వేల రూపాయలు పెట్టుబడి ఇచ్చాడంట అయితే దానికి వాళ్ళ కొడుకో మనవడో ఇప్పుడు ఎవడో వచ్చి అంటే వాడు అసలు ఆంధ్రప్రదేశ్ లేడు తెలంగాణలో వాళ్ళు లేడు అంటే కంబైన్ ఆంధ్రప్రదేశ్లో కూడా వాడు వాడు నివసించరా ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడో ఢిల్లీ దగ్గర ఉంటున్నాడంట వాడు నిన్నో మొన్నో వచ్చి ఆంధ్రప్రదేశ్లో కేసు పెడితే రామోజీరావు గారి పైన ఆయన కోడలు శైల్ జాకీరణ పైన దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది ఎంత దౌర్భాగ్యం అంటే వాళ్ళ దగ్గరే ఉన్న ఆధారం ఉందా ఏమి లేదు వచ్చి నోటి మాటగా అప్పుడెప్పుడో అరవై ఒక్క సంవత్సరాల క్రితం పెట్టుబడి పెట్టారంట కంపెనీలో వాటి కోసం రామోజీరావు మోసం చేశాడంట గన్ను పెట్టాడంట షేర్లు రాబించుకున్నా ఏం దౌర్భాగ్యం నాకు అర్థమైతే లేదు సరే ఇదంతా జరిగింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ సపోజ్ ఇప్పుడు కేసు పెట్టినటువంటి యూరిరెడ్డి కొడుకు యూరిరెడ్డి ఇప్పుడు పోయి ఉన్నాడంటే ఆ యూరిరెడ్డి కొడుకు ఆడున్నాడా అంటే అతను ఢిల్లీలో ఉన్నాడు అతను బతుకుతుంది కూడా అక్కడే అంటే నివాసం కూడా అక్కడే తాత్కాలికంగా పోలా కంప్లీట్గా అతను అక్కడే ఉంటున్నాడు అయితే కేసు పెడితే ఆడ పెట్టాలి అతను లేదంటే ఘటన ఎక్కడైతే జరిగిందని ఆరోపిస్తున్నారో హైదరాబాద్లో అంటే గన్ను పెట్టింది కానీ బెదిరించింది కానీ లేకపోతే రామజీరావు గారిని నివసిస్తుంది కానీ లేదా మార్గదర్శక కంపెనీ హెడ్ క్వార్టర్ కానీ అన్ని హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి తెలంగాణలో కేసు పెట్టాలి కానీ ఇక్కడైతే కేసు ఫేక్ కేసు పెట్టి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కుదరదు కదా ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఫేక్ కేసు పెట్టి నలభై రోజులుగా ఆయన రాజమండ్రి జైల్లో ఉంచారు వాళ్ళ తదుపరి టార్గెట్ ఎవరు రామజీరావు గారు కాబట్టి ఆయన మీద ఫేక్ కేసు కోసం ఓ పరిగమాలినటువంటి ఎడ్డిని తీసుకొచ్చి ఈ పరిగణించినటువంటి కేసు మీరు పెట్టించినప్పుడు ఇదే పని ఇదే కథ రేపటి రోజున మీకు వస్తే మీ బతుకులు ఏమవుతాయనేది ఎంతాకంత కూడా ఆలోచించట్లేదా మీకు అర్థమవుతా లేదా ఒక్క జగన్మోహన్ రెడ్డికి ఇది వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అదేవిధంగా ఈ కేసులకు సహకరి సహకరించేటువంటి ప్రభుత్వ అధికారులు పోలీసులు మీ అందరి మీద కూడా మీ ఆస్తుల మీద మీ వ్యాపారాల మీద కూడా రేపు పొద్దున ఎవడో హుడో ఆ రోజుల్లో మా మొత్తాత్తు ఐదు వేలు ఇచ్చాడు యాభై రూపాయలు ఇచ్చాడు వంద రూపాయలు ఇచ్చాడు కాబట్టి ఇవాళ కేసు పెట్టాలి మమ్మల్ని బెదిరించారు అంటే వాటి మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇదే పని ఇప్పుడు ఈవడన్నా కర్ణాటకలో చేస్తే అంటే ఇవడన్నా కొంచెం ఒకరి ఒకటి తెలియదల్లడు మీ బతుకులు ఏమవుతాయి నిజంగా అక్కడ ప్రభుత్వం కనుక మనం టార్గెట్ చేయదలుచుకుంటే మీ పరిస్థితి ఏమవుద్ది అసలు వాళ్ళు వీలు ఉందికి హ్యా గారు కేసు పెడితే పరిస్థితి అంటే షర్మిలా గారికి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తిలో వాటా వీలేదు కదా ఆమె బహిరంగంగా చెప్పింది కదా మరి ఆ కేసు అంటే తెలంగాణలో అంటే సరే పెడితే తీసుకోకపోవచ్చు కర్ణాటకలో కేసు పెడితే మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమొద్దు అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి అరవై ఒక్క సంవత్సరాల క్రితం మార్గదర్శిలో పెట్టుబడి కోసం వాడి డబ్బులు పెట్టేదింది ఇప్పుడు వాళ్ళు కొడుకు వచ్చి కేసు పెట్టేది అరవై ఒక్క సంవత్సరాల తర్వాత దాని మీద కేసు నమోదు చేసి రామజీరావు గారు అరెస్టు రంగం సిద్ధం చేసుకోవడం ఎంత దౌర్భాగ్యం జరుగుతూ ఉంది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైగా ఎవరైతే ఆ రెడ్డి అనేవి పెట్టాడని పెట్టుబడి పెట్టాడని చెప్తున్నారో వాడి సచరిత్ర ఏందో ఒకసారి తెలుసా మీకో వాడు దేశద్రోహం కేసు మీద ఈ దేశం నుండి పారిపోయినటువంటి దౌర్భాగ్యుడట నేను తెలుసుకున్న తర్వాత ఎవరైనా మొత్తానికి యూరిరెడ్డి రామోజరావు గారికి డబ్బు అంటే అతను దేశద్రోహం కేసు మీద ఇప్పుడు పంతొమ్మిది వందల అరవైలో దేశద్రోహం కేసు మీద భారతదేశం విడిచి పారిపోయినటువంటి దౌర్భాగ్యుడట అటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులను తీసుకొచ్చి కేసు పెట్టించారంటే ఈ కేసులో ఏముందనేది రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించి గమనించండి